ఈరోజు అగ్నిసాక్షి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ అయిన ఖలీద్ను తప్పించినట్లు నటించి వాళ్ళ గ్రూప్లోకి వెళ్ళాలి అని శంకర్ వేసిన ప్లాన్ ఫెయిల్ అయిపోతుంది కదా. ఇక వాళ్ళ పై అధికారులు అయితే ఎక్స్ప్లెనేషన్ అడగడానికి పిలుస్తారు. శంకర్తో పాటు ఆ ఆపరేషన్లో పాల్గొన్న వాళ్ళందరూ మీటింగ్ అటెండ్ అవుతారు, శంకర్ తప్ప. మీటింగ్ అయిన తర్వాత వాళ్ళు వచ్చి శంకర్ని కలుస్తారు. శంకర్ అయితే మీటింగ్లో ఏం చెప్పారు, ఏం జరిగిందని అడగడంతో వాళ్ళు చెప్తూ ఉంటారు, మనం ఈ అండర్ కవర్ ఆపరేషన్లో పెట్టిన ఖర్చు అంతా మన శాలరీలో నుంచే కట్ చేస్తామని చెప్పారు సార్, పైగా ఖలీద్ కూడా తప్పించుకున్నాడు కదా అని చెప్తూ ఉంటాడు. శంకర్కి అమ్మా నాన్న లేరు. ఒక అన్న, తమ్ముడు, చెల్లి వాళ్ళందరూ కలిసి వాళ్ళ నానమ్మ దగ్గర పెరుగుతారు. వాళ్ళ అన్నకి పెళ్ళవుతుంది. శంకర్ వాళ్ళ అన్న వదిన ఇద్దరు పోలీస్ ఆఫీసర్సే. కానీ అనుకోని పరిస్థితుల్లో శంకర్ వాళ్ళ అన్న వాళ్ళ వదినని గన్నుతో షూట్ చేసి తను కూడా ఆత్మహత్య చేసుకుంటాడు. ప్రస్తుతానికి శంకరు తమ్ముడు, చెల్లి, నానమ్మతో కలిసి ఉంటుంటాడు. వాళ్ళ అన్న వదిన చనిపోయి ఉంటారన్నమాట. శంకరు వాళ్ళ అన్న వదినలు ఉండే గదికి వచ్చి వాళ్ళ జ్ఞాపకాలు తలుచుకొని బాధపడుతూ ఉంటాడు. అంతలో శంకర్ వాళ్ళ నానమ్మ వచ్చి, ఈ గదిలో ఏమి జ్ఞాపకాలు మిగిలున్నాయని ఈ రూమ్కి వచ్చావు నువ్వు? ఈ రూమ్లో వచ్చి బాధపడడం కంటే రాకుండా ఉండటమే మంచిది శంకర్. జరిగిపోయిన విషయాన్ని తలుచుకొని బాధపడితే ప్రయోజనం ఏముంది? ఆ విషయాలన్నీ మర్చిపో అని చెప్తూ ఉంటుంది. మర్చిపోలేను నానమ్మ, అన్నయ్యని మర్చిపోలేను, వదినని క్షమించలేను అని శంకర్ అయితే అంటాడు. ప్రస్తుతానికి శంకర్ వాళ్ళ అన్నా వదినలు చనిపోవడానికి కారణం అయితే చెప్పలేదు. గౌరీ విషయానికొస్తే గౌరీకి అమ్మా నాన్న ఎవ్వరు ఉండరు. అమ్మ గౌరీ పుట్టగానే చనిపోతుంది. వాళ్ళ నాన్న అయితే పోలీస్ ఆఫీసరు. గౌరీ కొద్ది రోజులు వాళ్ళ నాన్న దగ్గరే పెరుగుతుంది. కానీ వాళ్ళ నాన్న తనకు తానుగా గన్నుతో పేల్చుకొని ఆత్మహత్య చేసుకోవడంతో ఇక అనాథలాగా హాస్టల్లో పెరుగుతూ ఉంటుంది. గౌరీ అనాథలాగా హాస్టల్లో ఒంటరిగా ఉంటూ బాధపడుతూ ఉండడం చూడలేక గౌరీ వాళ్ళ పిన్ని, అంటే సొంత వాళ్ళ అమ్మకి చెల్లెలు, తన భర్త తాగుబోతైనా కూడా ఒప్పించి గౌరీని తన ఇంట్లోకి తీసుకొచ్చి తన పిల్లలతో పాటే పెంచుకుంటూ ఉంటుంది. సంవత్సర కాలంగా గౌరీ వాళ్ళ పిన్ని వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. తన తండ్రిలాగే తను ఎస్ఐ అవ్వాలని గౌరీ ఎస్ఐ ఎగ్జామ్ రాసుంటుంది. రిజల్ట్ వచ్చే రోజు కావడంతో తనైతే టెన్షన్ పడుతూ ఇంటికొస్తుంది. ఎస్ఐ ఎగ్జామ్లో పాస్ అవ్వాలని గౌరీ వాళ్ళ పిన్ని పూజ చేస్తూ ఉంటుంది. గౌరీ వాళ్ళ తమ్ముడైతే గౌరీని ఎస్ఐగా ఊహించుకొని పెయింటింగ్ వేస్తాడు యూనిఫామ్తో ఉన్నట్టుగా. గౌరీ వాళ్ళ పిన్ని, వాళ్ళ చెల్లి, వాళ్ళ తమ్ముడు అందరూ కలిసి, నీకు తప్పకుండా ఎస్ఐ పోస్ట్ వస్తుందక్క, నువ్వు ఎగ్జామ్లో పాస్ అయిపోతావు అని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఇక రిజల్ట్ కోసం ల్యాప్టాప్ తీసుకుని తనైతే రిజల్ట్ని చూస్తూ ఉంటుంది. అంతలో గౌరీ వాళ్ళ బాబాయి బోలెడన్ని గిఫ్ట్స్ పట్టుకుని మెళ్ళో దండలు వేసుకుని ఇంటికి వస్తాడు. ఎవరిచ్చారు ఆ గిఫ్ట్స్ అన్ని అని అడగడంతో రేపటి నుంచి మా ఇంట్లో ఒక ఎస్ఐ ఉంటాదిరా అని నా ఫ్రెండ్స్ అందరికి చెప్తే వాళ్ళు నాకు బోలెడన్ని గిఫ్ట్స్ డబ్బులు ఇచ్చారు అని చెప్తూ ఉంటాడు. అంతలో రిజల్ట్ వదలడంతో గౌరీ తన నంబర్ చూసుకుంటుంది. కానీ తన నెంబర్ అయితే ఉండదు. ఇక ఏడుస్తూ నేను ఫెయిల్ అయిపోయాను బాబాయ్ అని ఏడుస్తూ చెప్తుంది. వాళ్ళ బాబాయ్ అయితే తోక తొక్కిన కోతిలాగా ఎగురుతాడు. ఇంత చదువు చదివినావు, ఈ ఎగ్జామ్ పాస్ అవ్వలేవా? నీలాంటోళ్ళు దేనికి పనికిరారు, ఇంట్లో కూర్చొని గుడ్డలు తుక్కుంటూ అంట్లు తోముకునే దానికి మాత్రమే పనికొస్తారు. నీ మీద నమ్మకంతో అందరికీ చెప్పేసుకున్నా, అందుకే గిఫ్ట్లు డబ్బులు అన్నీ ఇచ్చారు. ఇప్పుడు వాళ్ళకి నా ముఖం ఎలా చూపించాలి? అయినా నీ జాతకమే అంత, పుట్టి పుట్టంగానే తల్లిని పొట్టన పెట్టుకున్నావు. మీ నాయన కూడా పోలీసే కదా, అయినా ఏం లాభం, తనకు తానే కాల్చుకొని సచ్చినాడు. నువ్వు కూడా అంతే, ఎందుకు పనికిరావు, మీ నాయనలాగే ఏమీ సాధించలేవు, శనిలాగా వచ్చి నా నెత్తిన కూర్చున్నావు అని తిడతా ఉంటాడు. గౌరీ అయితే ఏడుస్తూ, ఇలా జరుగుతుంది అనుకోలేదు బాబాయ్, నేను ఎగ్జామ్ బాగా రాశాను, అయినా నేను ఈసారి మళ్ళీ రాసి ఎలాగైనా నేను ఎస్ఐ అవుతాను బాబాయ్ అని చెప్తూ ఉంటుంది. గౌరీ వాళ్ళ బాబాయ్ తిట్టేసి వెళ్ళిపోయిన తర్వాత గౌరీని వాళ్ళ పిన్ని, వాళ్ళ చెల్లి, వాళ్ళ తమ్ముడు ఓదారుస్తారు. తర్వాత గౌరీ అయితే ఎలాగైనా ఎస్ఐ పోస్ట్ సాధించాలి అని అందరూ నిద్రపోతున్నప్పుడు ఇంక తెల్లవారుజామునే లేచి తనైతే రన్నింగ్ చేస్తూ ఉంటుంది. గౌరీ పరిగెడుతూ రన్నింగ్ చేస్తూ ఉంటే గౌరీని కారులో కూర్చొని మాస్క్ వేసుకున్న మనిషి అబ్జర్వ్ చేస్తూ ఉండి తర్వాత గౌరీని వెనకాలే ఫాలో అవుతూ ఉంటాడు. అది గమనించిన గౌరీ వెనక్కి తిరిగి ఎవరా అని చూసేటప్పటికి తననైతే కారుతో గుద్దించబోతాడు. కొంచెం దూరం పరిగెత్తి గౌరీ కింద పడిపోతుంది. తర్వాత కారుతోనే గుద్దించే మాదిరి దగ్గరకు వచ్చేసేటప్పటికి తనైతే భయపడిపోతుంది. ఆ తర్వాత కారు పక్కకు వెళ్ళిపోతుంది. గౌరీ అలాగే రోడ్డు మీద కూర్చొని తనకు తగిలిన దెబ్బల్ని తుడుచుకుంటూ ఉంటుంది. అంతలో కారు రావడం గమనించి మళ్ళీ తనను గుద్దడానికి వస్తుంది అనుకుని పక్కనే ఉన్న ఒక కర్రని తీసుకొని నేను కాబోయే పోలీసుని, ఇలా భయపడితే కుదరదు అని అనుకుని ఎదురు తిరగాలి అనుకుంటుంది. తర్వాత కారు దగ్గరికి రాగానే కర్రతో కారు అద్దాల్ని పగలగొట్టేస్తుంది. తర్వాత ఆ కారులో ఉన్న మనిషి కిందకి దిగుతాడు. అది ఎవరో కాదు, శంకర్.